Hello hi everyone. ఇవాళ కొత్త రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. లంచ్ బాక్సెస్ కానీ ఏదైనా టైం లేనప్పుడు సింపుల్గా చేసేసుకోవడానికి, ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు చాలా టేస్టీగా డిఫరెంట్గా తినాలనిపిస్తే ఇలా చేసేసుకోవచ్చు. ఏంటి అంటే టమాటో రైస్. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కేవలం మనం 10 మినిట్స్లోనే మనం చేసి పెట్టేసుకోవచ్చు. మార్నింగ్ టైమ్స్లో లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుందో ఫుల్ వీడియో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో 3 to 4 spoons వరకు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, చూసారు కదా, ఇలా ఆవాలు కొద్దిగా, అలాగే జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ ఇవి వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత చెక్క మొగ్గ, ఇవి మసాలా అయితే నేను ఎక్కువ యాడ్ చేయట్లేదండి, కొంచెం వేస్తున్నాను. ఇంక ఇందులో ఏమి అవసరం లేదు. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక 2 తీసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేద్దాం. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. కలర్ చేంజ్ అవ్వాలి బాగా. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది. అది వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనకి టమాటో రైస్కి మెయిన్ టమాటో కదా, సో టమాటోస్ని ఇక్కడ మీరు సన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదు అంటే ప్యూరీ టైప్లో అయినా వేసుకోవచ్చు. మీకు ఎక్కువ టైం లేదు అనుకుంటే టమాటోస్ని ప్యూరీ లాగా చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా సన్నగా తరిగి పెట్టుకుంటే సరిపోతుంది. మీరు రైస్ క్వాంటిటీ ఎంత ఉంటుందో ఇలా 4 మెంబర్స్కి అలా ఎంత తీసుకుంటున్నారు అనేది చూసుకొని దాన్ని బట్టి మీరు టమాటోస్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఒక 2 to 3 tomatoes లేదంటే 4-5 టమాటోస్ అలా ఇంక్రీజ్ చేసుకుంటూ చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే ఇలానే ఉంటుంది మొత్తము. ఇప్పుడు టమాటోస్ని బాగా మగ్గాలి. సో మీకు టైం ఉందనుకుంటే ఇలా టమాటోస్ని సన్నగా కట్ చేసి తీసుకోండి, లేదు అనుకుంటే ప్యూరీ టైప్ అయినా తీసేసుకోవచ్చు. సో టమాటోస్ మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అలాగే మీకు స్పైసీ అనేది ఎంత పడుతుంది అనేది చూసి ఇక్కడ స్పైసీని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఫుల్ టేబుల్ స్పూన్ కారపొడి తీసేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. మనం తీసుకున్న కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం వేసుకున్న ఆయిల్ టమాటోస్ నుంచి సపరేట్ అవ్వాలి. అంతవరకు మనము టమాటోస్ని ఫ్రై చేసుకుంటూ ఉందాం. చూస్తారు కదా, బాగా మగ్గింది టమాటో కూడా. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఇలా పూర్తిగా స్మాష్ అవ్వాలి. మన పేస్ట్ టైపు బాగా గుజ్జుగా అయిపోతే చూసారు కదా, టమాటోస్‌కి ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు 1 స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇంక ఇక్కడ ఏ పౌడర్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో, గరం మసాలా 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మీకు నచ్చితే కొద్దిగా జీరా పౌడర్, ధనియా అలాంటివి వేసుకోవచ్చు. అవి ఏం లేకుండా చాలా సింపుల్‌గా వేసేసుకోవచ్చు గరం మసాలా ఒక్కటే. సో, ఇప్పుడు మనము బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ వేసేసుకుంటున్నాం. మీరు ఇక్కడ వేడి వేడి అన్నమైనా వేసుకోవచ్చు. లేదు అంటే మార్నింగ్ నైట్ మిగిలిన అన్నమైనా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అయినా అన్నం ఉంటే సరిపోతుంది. ఇలా పేస్ట్ చేసి పెట్టుకుంటే మీరు ఇది చేసి పెట్టుకోవడం వల్ల డే మొత్తంలో ఎప్పుడైనా ఇలా కలుపుకొనేసేయొచ్చు. ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. సో, చూసారా, ఇప్పుడు మనం వేసుకున్న రైసు అలాగే పేస్ట్ మొత్తము మిక్స్ అయ్యేలాగా రైస్‌ని కలుపుకుందాం. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నాను. మీరు ఇక్కడ బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. సో, మనం నార్మల్ రైస్ తీసుకున్నా కూడా పొడి పొడిగా ఉండాలంటే అందులో ఒక చిన్న లెమన్ పిండితే సరిపోతుంది. అన్నం పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. బాస్మతి రైసే ఉండాలని ఏం కాదండి. నార్మల్ రైస్‌తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది టమాటో రైస్. సో, ఇప్పుడు కలపడం అయిపోయింది. సో, సర్వ్ చేసేసుకుందాం ప్లేట్‌లోకి. సర్వ్ చేసేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, ఎంత పొడి పొడిలాడుతూ ఎంత టేస్టీగా వచ్చిందో. స్పైసెస్‌ని అలాగే సాల్ట్‌ని అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ వేసుకున్నా. సో, చూసారు కదా ఎలా ప్రిపేర్ చేశానది, తినేద్దాం ఇప్పుడు. మీకు ఇందులోకి రైతా అయినా బావుంటుంది. పెరుగు చట్నీ, ఆనియన్స్ అలా సైడ్ డిష్‌గా తీసుకొని తినేసేయొచ్చు. ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు చాలా సింపుల్‌గా చేసేసుకొని ఫాస్ట్‌గా తినేయొచ్చు. మా బుడ్డోడికి కూడా చాలా నచ్చింది. వాడి ముద్ద కూడా చూపి మమ్మీ అంటున్నాడు. చూసారు కదా! నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఫుల్ రైస్ అయితే నేను మా బుడ్డోడు తినేసాం. మేము చేసుకున్నది చాలా నచ్చింది. సో, మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. చాలా పొడి ఇది ఇలా చేసి పెట్టుకోవడం వల్ల ఈవినింగ్ వరకు కూడా రైస్ పాడవకుండా ఫ్రెష్‌గా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్‌గుంటుంది. చివరి ముద్ద వరకు నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. చాలా నచ్చింది. ఇక్కడ మీరు ఇంకోటి చూడండి. మా బుడ్డోడికైతే ఎంత బాగా నచ్చిందో. మా బాబుకి ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మీరు పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. హెల్తీగా ఉంటుంది. వాళ్ళు ఇష్టంగా కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. మా బాబుకి ఇలా చేసి పెట్టడం వల్ల వాడికై వాడే సెల్ఫ్ ఈటింగ్ అయితే ఖచ్చితంగా చేస్తాడు ఇలాంటివి చేసి పెట్టినప్పుడు. సో, చూసారు కదా, వాడు కూడా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో కూడా. మీరు కూడా చేసి మీ పిల్లలకి ఎలా నచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. వాళ్ళకి సెల్ఫ్ ఈటింగ్ అనేది నేర్పించండి. సో, నచ్చిందా? అయితే వీడియోస్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైమ్ చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep watching.